దండోరా, లక్ష డప్పులు వేల గొంతులు వెయ్యర దండోరా, దరువీరా దండోరా. న్యాయమైన మన వాటా కోసం తిరగర ఊరూరా, మోగించర దండోరా. లక్ష డప్పులు వేల గొంతులు వెయ్యర దండోరా, దరువీరా దండోరా. లక్ష డప్పులు వేల గొంతులు వెయ్యర దండోరో, దరువీరా దండోరా.
ఈ జిల్లాలో సుమారు పదిహేను రోజులుగా ఆయా గ్రామాలు, మండలాలలో కళాకారులందరూ కూడా మరి గ్రామాల్లో మాదిగలను చైతన్యపరుస్తూ ఎస్సీ రిజర్వేషన్లో వర్గీకరణ సాధనలో భాగంగా సుప్రీంకోర్టు నుంచి సాధించుకున్నటువంటి ఎస్సీ వర్గీకరణ ఫలాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరి గతంలో నిండు శాసనసభలో ఆయన ప్రకటించి మరి వెను వెంటనే మొదటి దశగా ఉద్యోగ నియామకాల పత్రికలలో మరి మాదిగల వాటాను ఆయన విస్మరించిండు. కాబట్టి దానిలో భాగంగానే పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు వేల గొంతులు లక్ష డప్పుల కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి నిన్ననే రేవంత్ రెడ్డి గారు మరి ఎస్సీ వర్గీకరణను మొదటి వారంలోనే చేస్తానని చెప్పేసి నిన్న ప్రకటించడం జరుగుతుంది. మరి ఆయన ఇచ్చిన మాటను నిలబెట్టుకొని మొదటి వారంలోనే ఎస్సీ వర్గీకరణ చేస్తే మరి ప్రభుత్వం నుంచి మేము స్వాగతిస్తూ విజయోత్సవాలు మాదిగలు చేసుకుంటారు. మరి ఆ మొదటి వారంలో కనుక మీరు స్పష్టమైన ప్రకటన చేయకపోతే ఏడు నాడు లక్షల డప్పులు మరి ప్రభుత్వంపై చావు డప్పు కొట్టి నిరసన తెలిసే ప్రమాదం ఉందని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తూ ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని చెప్పి కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఏదైతే సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణపై తీర్పునిచ్చిందో ఆ తీర్పు వచ్చిన సందర్భంలో సీఎం రేవంత్ రెడ్డి గారు మొట్టమొదటిగా భారతదేశంలో తెలంగాణలోనే వర్గీకరణ చేస్తాం, చేసి తీరుతామని నిండు అసెంబ్లీ సంద హాల్లో ప్రకటించడం జరిగింది. ఈ సందర్భంగా వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ నెల ఈ నెల ఏడున మాదిగలంతా డప్పు సంకాన్ని వేసుకొని చిర్ర చిటికి అందుకొని చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని పిలుపునిచ్చారు. మరి ఆ పిలుపు రాకన్నా ముందే మీరు వర్గీకరణ అంశాన్ని తెరపైకి తెచ్చి దాన్ని మీరు అమలు చేస్తే మేము విజయోత్సవ సభలు నిర్వహిస్తూ ఉంటాం, మిమ్మల్ని కూడా గౌరవిస్తూ ఉంటాం. లేని ఏడాల వర్గీకరణకు మీరు వ్యతిరేకంగా నిర్ణయం ఏమన్నా తీసుకుంటే మాలలతో కుమ్మక్కై మీరు మా మాదిగలు అనగదొక్కుతున్నారని భావిస్తూ ఉంటాం. మరి అంతేకాదు, నిన్ననే సీఎం రేవంత్ రెడ్డి గారు కేసీఆర్కు రాజకీయ పక్షాలకు అందరికీ సవాల్ విసిరారు. కేసీఆర్కు ఒక సవాల్ విసిరారు. అది ఎస్సీ వర్గీకరణపై, బీసీ జనగణ గణనపై మీరు రండి అసెంబ్లీకి, మేము మాట్లాడతామని చెప్పేసి మీ మీ యొక్క అంశమేందో, మీ వైఖరి ఏందో స్పష్టం చేయాలని చెప్పేసి వారు విజ్ఞప్తి చేశారు. వారికి ఈ సందర్భంగా అన్ని రాజకీయ పక్షాలకు మేము ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇప్పుడు జరిగే అసెంబ్లీ సమావేశంలో అన్ని రాజకీయ పార్టీలు అన్ని రాజకీయ పార్టీలు మాదిగల వైపు, న్యాయం వైపు, ధర్మం వైపు నిలిచి మనలను ఎస్సీ వర్గీకరణకు మీరు చట్టబద్ధత కల్పించుటకు మీరందరూ చేయూతనివ్వవలసిందిగా అన్ని రాజకీయ పక్షాలకు మేము విజ్ఞప్తి చేస్తూ, మరి ఈరోజు అనేక సందర్భం లోపల మాదిగల పక్షాన నిలబడేటువంటి మోడీ ప్రధానమంత్రి గారు మరి ఇటు రాష్ట్రాల లోపల అనేక కేంద్ర కార్యాలయాలు ఉంటాయి. ఆ కార్యాలయాలకు కూడా ఎస్సీ వర్గీకరణ వర్తించే విధంగా చట్టం రూపొందించాలని చెప్పేసి వారికి విజ్ఞప్తి చేస్తూ, మరి ఏది ఏమైనా కానీ ఏది ఏమైనా కానీ మరి కేంద్ర ప్రభుత్వం మందకృష్ణన్న మాదిగ గారికి ఏదైతే పద్మశ్రీ అవార్డు ప్రకటించారో ఆ సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి మేము ధన్యవాదాలు తెలియజేస్తాము.
భారత రాజ్యాంగబద్ధంగా ప్రజాస్వామికంగా ఎస్సీ వర్గ వర్గీకరణ చేయాలని పద్మశ్రీ మందకృష్ణ మాదిగన్న చేస్తున్నటువంటి పోరాటం ఫిబ్రవరి ఏడో తారీఖు నాడు లక్ష డప్పులు వేల గొంతుల కార్యక్రమాన్ని ప్రతి ఒక్క మాదిగ బిడ్డ తన మూలకున్న డప్పును తీసుకొని సంఖ నేసుకొని ఆ రోజు బయలుదేరి రావాలని, ఆ రో ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మీ అందరినీ కూడా ఆర్మూర్ కళాకారులుగా కోరుతున్నాం. జై మాదిగా!